Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం రెండో భాగాన్ని వినేద్దాం. గగన్ నిద్రలే. మామ్ ప్లీజ్ కాసేపు నిద్రపోనివ్వు. గగన్, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 8 గంటలు అవుతుంది. ఇంతవరకు నిద్రపోతారా ఎవరైనా ఇలా? మామ్ ఎవరో కాదు, నేనే నిద్రపోతున్నాను కదా, సో ప్లీజ్. ఏంటి ప్లీజ్? లే. మీ తాతయ్య, నాన్న, అన్నయ్య నిద్రలేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేస్తున్నారు. మీ నానమ్మ పూజ కూడా అయిపోతుంది. నువ్వు మాత్రం ఇంకా మంచంపై నుంచి లేవలేదు. అబ్బా అమ్మా, పొద్దున్నే లేచి ఏం చేయాలి ఇప్పుడు? అసలు ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? సినిమాల్లో అయితే పొద్దున్నే లేచి వాకింగ్ లేదా జాగింగ్కి వెళ్ళి ఈ టైంకి టిఫిన్ చేస్తారు పోలీస్ ఆఫీసర్స్. అమ్మా, నువ్వు నీ కొడుకుని తప్పుగా అనుకుంటున్నావు. నేను ఎప్పుడో నిద్ర లేచి జిమ్కి వెళ్ళొచ్చి మళ్ళీ పడుకున్నా. ఏంటి లేచి మళ్ళీ పడుకున్నావా? చక్కగా స్నానం చేసి టిఫిన్ చేయడానికి రావచ్చుగా, మళ్ళీ ఎందుకు పడుకున్నావు? అబ్బా, రాత్రి మీరంతా నువ్వు, తాతయ్య, నాన్న, అన్నయ్య, మీ ఫేవరెట్ ఆ సో కాల్డ్ స్టార్, తన పేరేంటి? నువ్వన్నదే స్టార్, అదే తార. హా తార. తన గురించి ఒకరి తర్వాత ఒకరు చెప్పి నన్ను లేటుగా పడుకునేలా చేశారు. ఇంతలో మళ్ళీ నైట్ స్టేషన్ నుంచి కాల్ రావడంతో మధ్యరాత్రిలో వెళ్ళి తెల్లవారుజామునే వచ్చాను. ఇంకా నాకు నిద్రలా సరిపోతుందమ్మా. సర్లే, ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు. నిన్ను కాదు మమ్మల్ని అనుకోవాలి. స్పేర్ కీ ఉండడంతో ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్తావు, మళ్ళీ నచ్చినప్పుడు వస్తావు. ఇంట్లో ఒక మాట చెప్పి వెళ్ళొచ్చుగా. అలాగే ఇంకో మాట, ఇంకోసారి తారను స్టార్ అని ఇంకేదో అని పిలవకు. తన పేరు తార, బాగా గుర్తుంచుకో అంది గగన్ వాళ్ళ అమ్మ. గుర్తుంచుకోవడం మాత్రమే కాదు, గుండెల్లో దాచిపెట్టుకోవాలి తారని, అర్థమైందా? ఇదిగో ప్రసాదం తీసుకో అంటూ అప్పుడే సుమిత్ర వస్తుంది, గగన్ వాళ్ళ నానమ్మ. సుమి డార్లింగ్, నువ్వు కూడా ఆ అమ్మాయి సైడేనా? గగన్, నేను ఎవరి సైడ్ తీసుకోవడం లేదు, మీ ఇద్దరు నాకొక్కటే అంటుంది సుమిత్ర. సుమి, అలా ఎలా ఒక్కటే అవుతాం? నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నావు, తను ఇంకా మన ఇంటికి రాలేలేదుగా. అయ్యో నా బంగారు కొండ, ఎంతైనా తను నా ముద్దుల మనవడికి కాబోయే భార్య కదా, అందుకే అంత ప్రేమ తనపై అని అంటుంది. ఏంటో సుమి డార్లింగ్, నాకేం అర్థం కావట్లేదు. ఒకవైపు నేనే ఎక్కువ అనిపిస్తుంది, ఇంకొక వైపు తనే మీకు ఎక్కువ అనిపిస్తుంది. సర్లే, ఇంకో కోవా నోట్లో పెట్టు, ఆ పిల్ల గురించి నాకెందుకు? ఏయ్ గగన్, నీకు ఇప్పుడే చెప్తున్నాను, తను తారా అని. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు అలా పిలటం నీ వదిన వింటే బాధపడుతుంది. అలాగే మీ పెళ్ళైన తర్వాత తార కూడా ఫీల్ అవుతుంది, కనీసం తన పేరు కూడా గుర్తుపెట్టుకోలేనందుకు అంటుంది రాజేశ్వరి, గగన్ వాళ్ళ అమ్మ. మామ్ టూ మచ్, తను ఇంకా రానేలేదు, నువ్వు తన గురించి ఆలోచిస్తున్నావు, అలాగే వదిన గురించి కూడా. ఏంటో మీ అత్తలు చాలా కాంప్లికేటెడ్గా ఉంటారు మామ్. కోడలు ముందర కొడుకుల్ని ఎక్కువ ప్రేమగా మాట్లాడనివ్వకుండా చూస్తారు. అదే కోడల్ని వాళ్ళు లేనప్పుడు వాళ్ళని ఏమైనా అంటే కొడుకును కూడా చూడకుండా కోపడతారు. గగన్, అదంతా నీకు అర్థం కాదులే, కానీ ఒక్కటి, కొడుకైనా కోడలైనా మన ఇంట్లో అలాంటివి ఏ తేడా ఉండదు, మీరంతా మా పిల్లలే అంటుంది సుమిత్ర. సర్లే, ముందు ఫ్రెష్ అయ్యరా, టిఫిన్ పెడతా. సరే మా, మీరు వెళ్ళండి, నేను వస్తానులే అంటాడు గగన్.
ఇక్కడ తారా వాళ్ళింట్లో, అక్క తొందరగా రెడీ అవ్వు. తారా, నేను ఎప్పుడో రెడీ అయి ఉన్నాను, ఇంకా బయలుదేరదామా? హా సరే అక్క, నానమ్మ అమ్మ వెళ్ళొస్తాం. సరే తొందరగా వెళ్ళండి, పుష్ప మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే ఇదిగో ఈ హారం నక్లీస్ తన మెడలో వేయండి. తన నగలు ఇంకా సిద్ధం కాలేదట, సాయంత్రానికి వస్తాయట. పొద్దున నాయుడు మావయ్య వచ్చి చెప్పారు, అందుకే మీ నాన్నగారు మీకు వీటినిచ్చి పట్టుకెళ్ళమన్నారు వైశాలి అంటుంది తార వాళ్ళమ్మ. అలాగే అమ్మా నాకివ్వు, అలాగే మీరు కూడా ఇంట్లో చూసుకుని రండి అంటుంది కరుణ. సరే పద అక్క వెళ్దాం అంటుంది తార. ఇక్కడ గగన్ వాళ్ళ ఇంట్లో, మామ్ తొందరగా టిఫిన్ పెట్టు మామ్. రారా ముందు వచ్చి కూర్చోబెడతాను. ఈరోజు స్పెషల్ ఏంటి మా? దోశ ఇడ్లీ విత్ పల్లీ చట్నీ. అబ్బా అన్నయ్య వదినికి ఫోన్ చేసి తొందరగా రమ్మను, వదినైతేనే నాకు ఇష్టమైనవన్నీ అడిగి మరీ చేస్తుంది, నాకు ఈ ఇడ్లీ దోశ వద్దు. గగన్ చాలా ఎక్కువైందిరా, మీ వదిన వచ్చినప్పటి నుంచి ఏవేవో వంటలు యూట్యూబ్లో చూపించి అవే చేయించుకొని తింటున్నావు. నా చేతి దోశలు తిని ఎన్ని రోజులైందో తెలుసా? మామ్ సారీ, ఏదో సరదాగా అన్నాను, పూరి తినాలనిపించింది ఈరోజు. నేను అలా వదిలిని అంటే నువ్వు నాకు పూరి చేస్తావేమో అని. గగన్, మీ వదిన చేస్తే పూరి వద్దంటావుగా, ఆయిల్ ఫుడ్ అని. మరి మామ్, కానీ నువ్వు చేసే ఆలు పూరి నా ఫేవరెట్ కదా, అందుకే ప్లీజ్ మామ్ తొందరగా చేయవా ఇప్పుడే ప్లీజ్. నేను చెయ్యనురా. But mom please. Already చేసేసాను రా గగన్, అందుకే మళ్ళీ చేయనంటున్నా. రాజీ డార్లింగ్ లవ్ you అని పెట్టు పెట్టు తొందరగా, ఇంకా ఎక్కువ ఆకలిస్తుంది. సరే సరే తిను అని రాజేశ్వరి గారు టిఫిన్ పెట్టడంతో గగన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. పుష్ప వాళ్ళ ఇంట్లో, పుష్ప రెడీ అయిపోయావా అంటూ వస్తుంది కరుణ. లేదక్క, మాలో ఎవ్వరికీ ఆ హెయిర్ కలియర్ ప్రొడక్ట్ ఎలా యూజ్ చేయాలో తెలీదు, అందుకే నీకోసమే ఎదురు చూస్తున్నాం అంటుంది పుష్ప. అబ్బా అంత కష్టమేమీ కాదు పుష్ప, నేను నీకు అది తెచ్చిన రోజే ఎలా ఉపయోగించాలో చెప్పాల్సింది, కానీ ఇదిగో మన తార రాణి గారి పెళ్లి చూపులు హంగామాలో మర్చిపోయాను. సరే అద్దం ముందు కూర్చో రా అంటుంది కరుణ. సరే కానీ అక్క పెళ్లి చూపులు ఎలా జరిగాయి, అసలు తార ఏది అని అడిగింది పుష్ప. ఇంకెక్కడ, కింద మన వాళ్ళందరూ పెళ్లి కొడుకు వాళ్ళ కోసం అతిథి మర్యాదలకి రెడీ చేస్తున్నారు. మావయ్య విడిదిల్లు పనులు అప్పగించారు తొట్టిగ్యాంగ్కి, ఇంకాసేపట్లో వచ్చేస్తారులే అంటూ కరుణ పుష్పాన్ని రెడీ చేసి తను తెచ్చిన నగలు వేస్తూ ఉండగానే ఇంతలో తార ఇంకా తన ఫ్రెండ్స్ అందరూ వచ్చి పుష్పాని తనకు కాబోయే భర్త పేరుతో ఆట పట్టిస్తూ ఉంటారు. ఇంతలో ఆ గ్యాంగ్లో రమ్య తారతో, తారా పెళ్లి చూపులు జరిగాయంటగా, మా అన్నయ్య చాలా బాగున్నాడంటగా.
ఆ ఆ అంటుంది రమ్య. ఆ అవును, మన ఊరి వాళ్ళంతా తారా పెళ్లి చూపుల గురించే మాట్లాడుతున్నారు. మన ఊరి అమ్మాయిలందరూ అయితే అన్నయ్యకి ఫ్యాన్స్ అయిపోయారు. ఛ, అనవసరంగా మన గ్యాంగ్ అంతా నిన్న పెద్ద ఏదో కొంపలు మునిగిపోయినట్లుగా టౌన్లో పార్లర్కి వెళ్ళాం. పుష్ప పెళ్లిలో బాగా కనపడాలనుకుని వెళ్ళాం, కానీ మన బ్రదర్స్ని చూడలేకపోయాం అంటుంది కీర్తి. అబ్బా, అంతగా ఫీల్ అవ్వకులే కీర్తి, తారా నిశ్చితార్థం త్వరలో జరుగుతుంది కదా, అప్పుడు మీరంతా చూద్దుర్లే అంటుంది కరుణ. సర్లే ఏం చేస్తాం. తారా నువ్వు చెప్పు, మా అన్నయ్య బాగా నచ్చాడా? ఏంటి రాత్రి కళ్ళల్లో కూడా వచ్చుంటాడే? అవునా? తప్పదులే, ఊర్లో టాక్ వింటుంటే నీకేంటి, చూసిన వాళ్ళ ఎవరి కళ్ళలోకైనా వెళ్ళేటట్టున్నాడు అంట మా బ్రదరు అంటుంది దివ్య. అదేం లేదు, నా కళ్ళలోకి ఎవరూ రాలేదు. అబ్బచ్చా, మేము నమ్మేశాంలే అంటుంది దివ్య. ఏ ఆపండి, అందరూ ఎందుకలా ఏడిపిస్తున్నారు తారని? తారా కళ్ళలోకి అన్నయ్య వచ్చుండలే, ఎందుకంటే అన్నయ్య కళ్ళలోకే మన తార వెళ్ళుంటుంది. ఎంతైనా మన తార ఏం తక్కువ కాదు కదా, అందంలో అన్నయ్యకి సరైన పోటీగా ఉంటుంది. ఏమంటారు అంటుంది రమ్య. ఆపండి ఇంకా ప్లీజ్. సరే తారా ఆపేస్తాం కానీ నిజం చెప్పు, మా అన్నయ్య బాగున్నాడా అంటుంది కీర్తి. అలా అనగానే తార గగన్ని తలుచుకుని హా చాలా బాగున్నారు అని ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా నవ్వుతూ బయటికి చెప్పడంతో అందరూ నవ్వుతూ తారకి కితకితలు పెట్టడంతో తార వాళ్ళ నుంచి తప్పించుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. గగన్ వాళ్ళ ఆఫీస్లో గుడ్ మార్నింగ్ సార్ అంటాడు వికాస్. గుడ్ మార్నింగ్ విష్, ఇంకా వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావురా? అలాగే సార్ అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాలరా అంటాడు గగన్. అబ్బా అది కాదురా, ఎంతైనా నువ్వు నా హయ్యర్ ఆఫీసర్వి, అలాగే నువ్వు రాకుండా ఎలా వెళ్తాను, నా బెస్ట్ ఫ్రెండ్ లేకుండా సరదాగా ఎలా ఉంటుంది అంటాడు వికాస్. రే విష్ ప్లీజ్ రా, నిన్ననే ఊరు వెళ్ళొచ్చాను, ఇప్పుడు మళ్ళీ ఏంట్రా? అదేం కుదరదు గగన్, ఎలాగో నువ్వు లీవ్ పెట్టావు 2 డేస్కి, పెళ్లి చూపులని నిన్న వెళ్ళి నిన్ననే తిరిగి వచ్చేసావు కదా, ప్లీజ్ నాతో పాటు రారా అంటాడు వికాస్. సరే ఇక్కడ అందరికీ వర్క్ అలాట్ చేసి వెళ్దాం అంటాడు గగన్. ఓకే 2 అవర్స్ తర్వాత ఇంటి దగ్గరికి వచ్చేసాయి, అలా అక్కడి నుంచి బయలుదేరదాం అంటాడు వికాస్. ఓకే బాయ్ అంటాడు గగన్ కూడా. వికాస్ వెళ్ళిన తర్వాత గగన్ ఆఫీస్లో వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికెళ్ళాడు. మామ్ నేను నీకు చెప్పానుగా వికాస్ గురించి, అందుకే నేను ఈరోజే బయలుదేరి వెళ్తున్నాను అని బ్యాగ్ ప్యాక్ చేసుకుని ఇంట్లో అందరికీ చెప్పేసి వికాస్ వాళ్ళింటికి వెళ్ళి అంతవరకు తన కోసమే ఎదురు చూస్తున్న వాళ్ళతో కారెక్కి కూర్చున్నాడు. తర్వాత గగన్కి సరిగా నిద్ర లేకపోవడంతో కారులో వెళుతూ ఆ చల్లటి గాలికి నిద్రపోయాడు. గగన్ లేవరా, ఊరు వచ్చేసాం అంటాడు ప్రవీణ్, గగన్ ఫ్రెండ్. అబ్బా ఏంట్రా కాసేపు పడుకోనివ్వు, నిన్న అర్ధరాత్రి ఫోన్ చేసి నా నిద్ర డిస్టర్బ్ చేసింది కాక మళ్ళీ ఇప్పుడు కూడా పడుకోనివ్వా అంటాడు గగన్. గగన్ విడిదింట్లో పడుకోవచ్చు, ఇప్పుడు లేవరా అంటాడు వికాస్.
సరే, ఒకసారి నిద్రలేచాక మళ్ళీ ఎలా నిద్రపడుతుందిలే, అసలు మనం ఏ ఊరు వచ్చాం అంటాడు గగన్. ముందు దిగిరా బాబు, మన వాడికి welcome చెప్పాలని హారతి పట్టుకుని అక్కడ అందరూ వెయిటింగ్ అంటాడు ప్రవీణ్. అందరూ కారు దిగేసరికి పెళ్లి కూతురు తరపున వాళ్ళు విడిదింటికి తీసుకుని వెళ్ళడానికి వచ్చారు. ఇంతలో బాణసంచా కాలుస్తూ డాన్సులు చేస్తూ పెళ్లి కొడుకైన వికాస్ని ఘనంగా ఊరి బయట దగ్గర గుడి నుండి ఊరిలోకి తీసుకుని వెళ్లారు. విడిదింటి దగ్గరికి తీసుకెళ్లేసరికి ఒక పెద్ద ఆవిడ వచ్చి దిష్టి తీసి వెళ్ళిపోయారు. తర్వాత పెళ్లి కొడుకుకి హారతి ఇవ్వడానికి పెళ్లి కూతురు తరపున అమ్మాయిలందరూ నిల్చునున్నారు. రే వికాస్, నాకెందుకో ఈ ఊరిని ఎప్పుడో చూసినట్లుగా వచ్చినట్లుగా అనిపిస్తుందే అంటాడు గగన్. ఈ ఊరా? కానీ నువ్వెప్పుడొచ్చావు? బహుశా నిన్న పెళ్లి చూపులకి మీ వదిన వాళ్ళ ఊరు వెళ్ళావుగా. అన్ని పల్లెటూళ్ళు ఇలా పచ్చదనంతో అందంగా కలకల్లాడుతూ ఉంటాయిగా, అందుకే ఆ ఊరిలా ఈ ఊరు అనిపిస్తుందేమో అన్నాడు ప్రవీణ్. విష్, ఇది ఏ ఊరు, పేరేమిటి అని గగన్ అడిగేలోపే, బాబు ఇక్కడ మాకొక సాంప్రదాయం ఉంది. పెళ్లి కొడుకు విడిదింట్లోకి వెళ్లే ముందు ఆడపిల్లలు హారతిచ్చి ఆడపిల్ల కట్నం ఇచ్చాకే లోపలికి వెళ్ళనిస్తారు అని పెళ్లి కూతురు తరపున దిష్టి తీసిన పెద్దావిడ వాళ్ళకి చెప్పేసి వికాస్కి దిష్టి తీయండి అమ్మాయిల్ని పిలవడంతో అందరూ వచ్చి వికాస్ని పైనుండి క్రింద వరకు చూస్తుండడంతో వికాస్ సిగ్గుపడతాడు. రే విష్, సిగ్గుపడుకురా, చూడలేకపోతున్నాం. అయినా పెళ్ళయ్యాక ఇలా హారతిచ్చి డబ్బులు అడిగినా బాగుంటుంది, కానీ ముందే ఈ లూటి ఏంట్రా అంటాడు ప్రవీణ్. ప్రవీణ్ మాటలు విని పెళ్లి కూతురు ఫ్రెండ్స్ కోపంగా చూస్తూ, వీడెవడో కానీ చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడే, మన ఊరు నుంచి వెళ్ళేలోపు అసలైన లూటి అంటే ఏంటో చూపిద్దాం అని అనుకుని హారతి పట్టుకుని రమ్మని వాళ్ళ ఫ్రెండ్ని పిలిచేలోపే ఇద్దరు హారతి పట్టుకుని వచ్చి వికాస్ పక్కనున్న గగన్ని చూసి షాక్ అయిపోయారు. ఆ ఇద్దరిలో ఒకరిని చూస్తూ గగన్, వదిన మీరేంటిక్కడ అంటాడు. గగన్, అది నేను అడగాలి, ఇది మా ఊరు, నిన్ననే వచ్చి అప్పుడే మర్చిపోయావా, కానీ నువ్వేంటిక్కడ అంటుంది కరుణ. అది వదిన, వికాస్ నేను బెస్ట్ ఫ్రెండ్స్, మా ఇంటర్లో ఇంకా తను నాతోనే వర్క్ చేస్తున్నాడు, ఇంకా ప్రవీణ్ కూడా మా ఫ్రెండే అని ప్రవీణ్ని పరిచయం చేసేలోపే ప్రవీణ్ పక్కనున్న బామ్మతో, బామ్మ నాకు ఒక డౌట్, ఈ అమ్మాయిలందరూ మా వాడికి ఏ వరుస అవుతారు అని అడగగానే ఆ బామ్మ పెద్ద గొంతేసుకుని, మా కరుణ, తార, అలాగే ఇదిగో ఈ చిన్నది నా మనవరాలు పావని, పెళ్లి కొడుక్కి అక్క చెల్లెల వరుస, మిగతా కోతులందరూ మరదల్లే అని నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ మాటలు విన్న అమ్మాయిలందరూ, ఏంటి బావగారు మీ ఫ్రెండ్స్ చాలా ఫాస్ట్గా ఉన్నట్టున్నారే, ఏంటి విషయం అని వికాస్తో అంటే కరుణ మధ్యలో కలుగు చేసుకుంటూ, ఇందాక తెగ బాధపడ్డారు కదే మీ అన్నయ్యని చూడలేకపోయామని, ఇదిగో తనే మా మరిది, తారకి కాబోయే భర్త గగన్ అని గగన్ని అందరికీ చూపించేసరికి కరుణ మాటలు విని, ఏంటి బావా వికాస్ గాడి పెళ్ళికి వచ్చి మా చెల్లిని కూడా పనిలో పని మాకు ముందుగానే చూపించేశావు, నిజంగా ఈ ఊరిని తెలియకుండా బయలుదేరావా లేక మా చెల్లిని చూడాలని వచ్చావా అంటాడు ప్రవీణ్. రేయ్ ఆపింకా, నాకు అసలు వదిన వాళ్ళ ఊరు పేరేంటో కూడా తెలీదు, ఇప్పుడు కూడా విస్గాడిని ఏ ఊరు వెళ్తున్నామో అడగకుండానే వచ్చా, నాకేం తెలుసు నిన్న వచ్చిన ఊరే ఈ ఊరని అంటాడు గగన్.
అంతేనా అన్నాడు ప్రవీణ్. అంతే, ఇంకా నమ్మితే నమ్ము, నమ్మకపోతే లేదు అన్నాడు. కరుణ మాటలు విన్నాక అంతవరకు గగన్ని చూస్తూ కళ్ళతో తేలిపోతున్న అమ్మాయిలందరూ ఒక్కసారిగా షాక్తో మాడుముఖం పెట్టుకుని ఉండిపోయారు. ఇంకా తార ఫ్రెండ్స్ అయితే అరుస్తూ, అక్క మన తారకి బీభత్సంగా రాసిపెట్టుంది, అందుకే కింగ్ లాంటి రాకుమారు లాంటి మా అన్నయ్యని పెళ్లి చేసుకోబోతుంది అని హంగామా చేసేశారు. ప్రవీణ్ అడ్డుపడుతూ, అదేంటి మీరందరూ మా వాడికి మరదలుసు, మరి మా గగన్ వాళ్ళ వదిన్ని అక్క అంటున్నారేంటి? అది వాళ్ళందరికీ చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయిందిలే, తారతో పాటుగా నన్ను అక్క అని పిలుస్తారు. సరే మాటల తర్వాత ముందు హారతిద్దాం అని కరుణ, తార, పావని వికాస్కి హారతివ్వడంతో వికాస్ అందరికీ 5,000 పళ్ళెంలో పెట్టాడు. అమ్మాయిలందరూ బావగారు మీరు సూపర్ అని వికాస్ని చూసి నవ్వుతూ గగన్తో, అన్నయ్య నెక్స్ట్ మీరే, అప్పుడు మీరు దీనికి ఓ నాలుగింతల పళ్ళెంలో వేయాల్సి ఉంటుంది అని అంటారు. పావని గగన్తో, బావగారు మీరు ఇవ్వలేకపోతే మీ పెళ్లిలో పసుపు కార్యక్రమంలో మసిపూయటంలో మా నేర్పుని చూపిస్తాం, వికాస్ అన్నయ్య అయితే ఇప్పుడు సేఫ్ అని సరదాగా అనేసరికి ప్రవీణ్ పావనితో, సీస్ నువ్వెవరిని బెదిరిస్తున్నావు? సిటీకొచ్చిన 2 సంవత్సరాల్లోనే సిటీలో రౌడీలకి గ్యాంగ్స్టర్స్కి సింహ స్వప్నంగా మారి ఏ కీలు కాకీలు విరగొట్టి నిజాలు రాబట్టడంలో తెలివిగా ప్లాన్ చేస్తూ ఎన్కౌంటర్ చేయడంలో స్పెషలిస్ట్ అయిన best and great ACP officer గగన్తోనా అని ఇంకా ఏదో చెప్పేలోపే ప్రవీణ్ మాటలు విని భయంగా చూస్తున్న తారని గగన్ని చూసి, ప్రవీణ్ ఇంకాపు, అవన్నీ ఎందుకిప్పుడు అని గగన్ అంటాడు. అమ్మాయిలందరూ, చెప్పనివ్వండి అన్నయ్య, నిజానికి మా అందరికీ ఇలాంటి వినటం అంటే చాలా ఇష్టం. మేమందరం హీరో సూర్య, విజయ్ పోలీస్ ఆఫీసర్స్గా చేసిన మూవీస్ అన్నిటినీ లెక్కలేనన్నిసార్లు చూసేసాం. మేం పెద్ద ఫ్యాన్స్ కూడా. మా తారాకి తప్ప ఇక్కడున్న మా అందరికీ అలాంటి అడ్వెంచర్స్ అంటే మహా పిచ్చి. మొత్తానికి తారా రాకుమారుడు వీరుడు లాంటి అన్నయ్యని పెళ్లి చేసుకోబోతుంది అని అందరూ నవ్వుతుంటారు. రమ్య తారని చూసి, ఎప్పుడు రెండు విభిన్న ధృవాలే ఆకర్షించుకుంటాయని మన ఫిజిక్స్ సార్ చెబితే ఏమో అనుకున్నాం గానీ రక్తపాతం, గన్స్ ఇలాంటివి నచ్చని కాస్త భయపడే మన తారకి ఎప్పుడూ ఆ పనుల్లో మునిగిపోయే పెద్ద పోలీస్ ఆఫీసరే భర్త అవుతుంటే సార్ చెప్పింది నిజం అనిపిస్తుంది అనేసరికి అందరూ నవ్వేస్తారు. ఇంతలో పెద్దవాళ్ళు లోపలికి రమ్మని పిలవడంతో అందరూ లోపలికి వెళ్ళి కూర్చున్నాక రమ్య, కీర్తి డ్రింక్స్ మజ్జిగ ఇవ్వడంతో అవి తాగుతూ రిలాక్స్ అవుతుంటారు. తొట్టిగ్యాంగ్ అంతా తారని పక్కకి లాక్కెళ్ళి, తారా ఎక్కడుందే అంటుంది కీర్తి. ఏంటే ఎక్కడుండేది అంటుంది తార. అదే మచ్చ అంటుంది రమ్య. ఏంటి అంటుంది తార. లేకపోతే ఏంటే, నీకు దేవుడు మచ్చ పెట్టి పుట్టించుంటాడు, అందులో అందంలో రాకుమారుడు, వీరత్వంలో గ్రీకు వీరుడు లాంటి అబ్బాయిని రాసిపెట్టాడు, ఎంతైనా నువ్వు చాలా లక్కీ తారా అంటుంది రమ్య.
ఇంకా ఆపండి, బయట అన్ని పనులు పెట్టుకొని ఈ మాటలేంటి, తొందరగా పదండి అంటుంది తార. నువ్వు మారవా? అలాంటి అబ్బాయి నాకే ముడి పెడితే ఆ దేవుడికి రోజూ పూజలు చేస్తూనే ఉంటా, రాత్రి పగలని తేడా లేకుండా కలల్లో డ్యూయట్స్ వేసుకునేదాన్ని అంటుంది పావని. అలా అంటున్న పావని తలపై మొట్టికాయలు వేస్తూ, చిన్నదానివి చిన్నదానిలో ఉండవే నువ్వు నీ మాటలు. టైం ఎంతైందో చూసారా? వాళ్ళంతా ఎప్పుడో పొద్దున బయలుదేరుంటారు, ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, ఆకలేస్తుంది కదా, పదండి వాళ్ళకి భోజనాలు పెడుతున్నారు సాయం చేయడానికి అని కరుణ వాళ్ళకి నాలుగు అక్షింతలు వేసి తారని తీసుకుని వెళ్ళిపోయింది. ఇంతలో రమ్య వెళ్తున్న వాళ్ళందరినీ ఆపి, మన బావగారి ఫ్రెండ్కి లూటీకి అర్థం తెలిసేలా చేద్దాం అని వాళ్ళతో ఒక ప్లాన్ చెప్తే అందరూ అది విని నవ్వుకొని అలాగే చేద్దామంటూ వెళ్ళిపోతారు భోజనాల దగ్గరికి. వికాస్కి పుష్పకి అంటే ఈ పాటికి పెళ్లి కూతురు తనే అని అర్థమైందనుకుంటున్నా. కంకణాలు కట్టి వాళ్ళ ఇద్దరికీ పేరంటాలతో పాటు పప్పన్నం పెడతారు. ఇంకా గగన్ ప్రవీణ్ మాట్లాడుకుంటూ రమ్య వాళ్ళు వెళ్ళే టైంకి భోజనాలకి వస్తారు. వాళ్ళని లూటీ చేసేవాళ్ళు అని అన్నందుకు ప్రవీణ్పై కోపంతో, తారని పెళ్లి చేసుకోబోతున్నారని గగన్పై అభిమానంతో వద్దంటున్న కొసరి కొసరి వడ్డిస్తుంటే ప్రవీణ్ గగన్ తింటూ ఉండగా ఇంతలో రమ్య కీర్తి సాంబార్ నేను వడ్డిస్తానంటే నేనే వడ్డిస్తానని సాంబార్ బకెట్ లాక్కుంటూ ఉండగా అది చేయి జారి ప్రవీణ్పై సాంబార్ ఒలికి తుల్లిపోయి తన బట్టలు తలపై సాంబార్తో నిండిపోతాయి. తలపైన సాంబార్లోని ములక్కాడ ముక్కలు, బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఉండిపోవడంతో అవి చూసి అందరూ నవ్వుకొని కంట్రోల్ చేసుకుంటూ సారీ అండి అనుకోకుండా అలా అయిపోయింది అని కామ్గా అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతారు. ఇక ప్రవీణ్ పక్కనే కూర్చున్న గగన్ బట్టలు తలపై సాంబారు తుల్లటంతో తన బట్టలు కూడా పాడైపోయాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.